అసలు ఈ Nagamani క్యారెక్టర్ ఏంటంటే మంచి యాటిట్యూడ్ చూపిస్తున్నాడు అనమాట. అసలు చిన్న చిన్న విషయాలకి నిఖిల్ విషయంలో మాత్రం ఫుల్ గజ్జి పెట్టుకొని కూర్చున్నాడు. అసలు అంత నీడేముంది, జస్ట్ ఒక చిన్న మాట అడుగుతాడు అనమాట నిఖిల్. జస్ట్ దోశ చేస్తున్నాం కదా, దోశలోకి చికెన్తో తింటే బాగుందా, చికెన్ కర్రీతో, లేదంటే పప్పు కూరతో బాగుందా అని అడిగాడు. ఆ క్వశ్చన్కి Nagamani అంత వెటకారంగా సమాధానం చెప్పాల్సిన నీడ్ లేదు కదా. ఏమంటున్నాడు, ఎగ్తో బాగుంది దోశ అంట. అది ఇది యాటిట్యూడ్ అనుకోవాలా, మెచ్యూరిటీ అనుకోవాలా, అసలు ఇమ్మెచ్యూరిటీ అనుకోవాలా, అసలు అర్థం కావట్లేదు అనమాట. ఎందుకు అంత చిన్న విషయానికి కూడా ఏదో ఎలా అంటే తను అడిగిన దానికి ఇచ్చిన ఆప్షన్స్ చెప్పాల్సి, తను ఎలా ఫీల్ అవుతున్నాడంటే ఏదైనా క్వశ్చన్ అడిగితే వాళ్ళు ఏదైనా ఇచ్చిన ఆప్షన్స్ ఉంటే దాంట్లో చెప్పడం కాదు, తను ఏమనుకుంటున్నాడంటే సొంతగా ఒక విషయాన్ని సొంతగా ఒక ఆన్సర్ ఇచ్చేద్దాం అనుకుంటున్నాడు అనమాట. ఎగ్ కర్రీతో బా చికెన్ కర్రీతో బాగుందా లేక పప్పుతో బాగుందా అని సింపుల్ అడిగితే ఏదో ఒకటి చెప్పొచ్చు కదా, ఎగ్ దోశతో బాగుంది అంట. ఏం మాట్లాడుతున్నాడు అసలు? అది ఫుల్ ఇమ్మెచ్యూరిటీ అనుకోవాలా లేకపోతే ఏదో ఒక ఆన్సర్ ఇచ్చేద్దాం, ఫుల్ యాటిట్యూడ్ అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే అక్కడ ఇక సెకండ్ ఎగ్జాంపుల్ ఏముంది అంటే స్టార్టింగ్లోనే అనిల్ రావిపూడి గారు అడిగారు కదా, నీకు ఇష్టమైన ఫ్యాన్ ఎవరు, నీకు ఎవరు నచ్చుతారు అంటే నాకెవరు ఫ్యాన్ ఇష్టం ఉండరు, నాకు నేనే ఇష్టం. అక్కడ కూడా అర్థమవుతుంది సేమ్ తన ఆలోచనలు థాట్స్ ఎట్లా ఉన్నాయంటే ఎక్కడ కొంత ఎలా అనిపిస్తుంది అంటే మనుషులు కొంత లోపల మనకి ఇన్సెక్యూరిటీస్ ఉన్నప్పుడు కొంచెం నర్వస్గా ఉన్నప్పుడు ఎలా ఫీల్ అవుతుంది, ఏం చేస్తామంటే ఎదుటోడికి చెప్పిన వ్యక్తికి ఒకటి చూస్ చేసుకుంటే మనం మనల్ని ఇలా జడ్జ్ చేస్తారేమో అలా జడ్జ్ చేస్తారేమో కాకుండా మనం కొంచెం ఏమంటారు లేని ఒక క్యారెక్టర్ని సృష్టించుకోవాలని చూస్తాం కదా, లేని గొప్పలు చెప్పుకోవాలనుకుంటాం కదా. తనకంటూ తను ఎలా ఉన్నాడో అలా చూపించుకుంటే జనాలు ఈజీగా తనకి ఒక సిమ్ ఒక ఇంట్రెస్ట్తో జనాలు అట్రాక్ట్ అవుతారు. కానీ తను ఎలాగంటే లేని ఒక గొప్పతనాన్ని తనలో చూపించుకోవాలి, నేను సంథింగ్ నేను ఇట్లాగా ఏదో పొట్రేట్ తనని తాను ఎక్కువ చేసుకోవాలని అసలు ఎక్కువ ఇన్సెక్యూరిటీస్ అండ్ నర్వస్నెస్ కనిపిస్తుంది. అది కవర్ చేయడానికి ఈ కొత్త ముసుగులాగా చేస్తున్నాడు తను. సో అందుకే అడిగిన దానికి అడిగిన సమాధానం చెప్పుకోకుండా వేరే కొత్త ఆప్షన్ ఎత్తుక్కోవడం, లేదంటే యాటిట్యూడ్ సమాధానాలు చూపించడం తనకి ఇది కరెక్ట్ కాదబ్బా. తను ఒక షోలోకి వచ్చాడు, తను మైండ్లో కొంచెం ఎర్న్ చేయాలి అని ఉంది. అలాంటివి ఉన్నప్పుడు ఎక్కడిదక్కడ కట్ చేసుకొని అందరితో కలిసి మెలిసి వెళ్ళిపోవాలి, తన గేమ్ని చూపించాలి. అది వదిలేసి గజ్జి పెట్టేసుకొని ఎవడో ఏదో అన్నాడు కదా అనేసి వాడిని ఎట్లా తిరిగి మళ్ళీ సమాధానం చెప్పాలి, వాళ్ళని ఎట్లా అనాలి, ఇవి పెట్టుకుంటే షోలో నడవదబ్బా. మన శక్తి చూపించాలి, మన టాలెంట్ చూపించాలి. మనుషుల్ని అనుకుంటూ కూర్చుంటే నెగిటివిటీ చేస్తూ ఉంటే ఎవరు గెలుస్తారు? ఇంత యాటిట్యూడ్ అయితే తనకి పనికిరాదు. అసలు నిఖిల్కి కూడా తనతో ఇట్లా మాట్లాడుతుంటే ఇంకా మాట్లాడి సపోర్ట్ చేయాల్సిన అవసరం లేదు. నిఖిల్కి ఏం అవసరం, తనని ఊకుకే ప్యాంపరింగ్ చేయాల్సిన అవసరం? ఏదో చేస్తున్నప్పుడు దీన్ని అతను అర్థం చేసుకోకుండా అసలు ఇట్లా చేస్తుంటే దీని క్యారెక్టర్కి అసలు టూ డేస్కి ఇలా చూపిస్తున్నాడు అంటే after end of the Bigg బాస్కి వచ్చే టైంకి తను ఎట్లా బిహేవ్ చేస్తాడో. అసలు ఈ మెచ్యూరిటీ కొంచెం మారితే, తనే అంటున్నాడు కదా నేను కొంచెం ఇమ్మెచ్యూర్ నేర్చుకుంటాను, నేర్చుకోవాలి లైఫ్లో అంటున్నాడు కాబట్టి సరే వదిలేద్దాం, ఇమ్మెచ్యూర్గా ఉన్న పర్సన్స్ కూడా ఉంటారు. సో దీని ద్వారా తను నేర్చుకుంటాడు అని అనుకుంటున్నా. ఎంత త్వరగా అంత నేర్చుకుంటే తన లైఫ్ బాగుంటుంది. ఇదే యాటిట్యూడ్ చూపించుకుంటూ ఇదే ఇమ్మెచ్యూర్గా చివరి వరకు ఉంటే తనకి ఇదే ముద్ర ఉండిపోతుంది. అట్ the same time తనకి ఏం సాధించలేడు లైఫ్లో. దానికన్నా ఇప్పుడు నేర్చుకుంటాను అని అన్నాడు కాబట్టి మేబీ ట్రై చేసి నేర్చుకొని తను కాస్త త్వరగా దీంట్లోంచి బయటకు వచ్చి అందరితో మింగిల్ అయ్యే స్ట్రెంత్ బయటకు చూపిస్తే మాత్రం Nagamani కంటే కొంచెం Bigg Boss షో వల్ల తన లైఫ్ చేంజ్ అవుతుంది. లేదు నేను ఇలాగే ఇమ్మెచ్యూర్గా ఉంటాను, యాటిట్యూడ్ చూపిస్తాను, నేను నాకు నా నాది కాని ముఖం లేక నాది కాని క్యారెక్టర్లో నేను బతికి సంథింగ్ నేను గొప్ప అని ప్రూవ్ చేయించుకోవాలన్నట్టు చూస్తే మాత్రం ఈ Bigg Boss లాంటి పెద్ద ఆపర్చునిటీ కూడా తనకి వేస్ట్ అయిపోతుంది. సో చూద్దాం ఇది ఎలా సాగుతుందో. But Nagamani కంట you have to change quickly అనమాట. ఫర్దర్ ఇవే కాదు ఇంకా చాలా బొచ్చాడు లైవ్ అప్డేట్స్ ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ మిస్ అవ్వద్దు అంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ నోటిఫికేషన్స్ని ఆన్ చేయండి. మనం చక్కగా Bigg Boss ముచ్చట్లన్నీ షేర్ చేసుకుందాం. అండ్ మీ ఒపీనియన్ కూడా కామెంట్లో షేర్ చేయండి. Will meet with another video. Bye.